హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరూ కూడా ఫుల్ బిజీగా ఉంటుంటారు కదా, ఎందుకంటే ప్రతి టెంపుల్లో కూడా కృష్ణాష్టమి వేడుకలు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి. అండ్ మా Kakinadaలో గోకులం టెంపుల్లో అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, చాలా చాలా బాగా జరుగుతాయి అన్నమాట ఎవ్రీ ఇయర్ కూడా. ఆ టెంపుల్ కూడా చాలా బాగా ఉంటుందండి. చూస్తున్నారు కదా లైటింగ్లో ఎంత అందంగా ఉందో, కన్నులకు విందుగా ఉన్నట్టుంది, చాలా బాగుంది. వీడియో క్లియర్గా చూసే ముందు welcome back to our channel Siri Vijayawada. ఇదైతే 15th రోజు అనమాట. సో అక్కడైతే అన్ని రెడీ చేస్తున్నారు కృష్ణాష్టమి వేడుకలు కోసం. ఇవన్నీ పెట్టారనమాట. పిల్లలకి కృష్ణుడిగా గోపికలుగా రెడీ చేసి తీసుకురమ్మని చెప్పేసి కాంపిటీషన్ అయితే పెట్టారు. ఆ తర్వాత ఇంకా చాలా వరకు ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. సో ఇదంతా ముందు రోజు అనమాట. ఏ విధంగా డెకరేషన్ చేస్తున్నారు ఏంటని చెప్పేసి ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మొక్కలతో అయితే నిండిపోయి ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం బాబు ఫస్ట్ బర్త్డే రోజు ఈ టెంపుల్కి తీసుకెళ్ళాను, అప్పుడు వెళ్ళాను. ఆ తర్వాత ఒక 2-3 సార్లు వెళ్ళాను అనమాట. మళ్ళీ ఇదే రావడం. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ ఈ చెట్టు అయితే కనిపించింది. ఇది కాయ ఏంటి అంటారు దీన్ని, దబ్బకాయ ఏదో అంటారు కదా, చాలా పెద్దగా ఉంది. దానికి ఆపోజిట్లోనే పార్వతీ పరమేశ్వరులు చక్కగా ఫ్యామిలీతో చక్కగా కూర్చున్నారనమాట. చూడగానే ఎంత అందంగా అనిపించిందో అసలు. శివ పార్వతులు అలా అందంగా కనిపించేసరికి నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత పక్కనే వినాయకుడి టెంపుల్ కూడా ఉందన్నమాట. సో చాలా చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ అయితే, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు కూడా జనాలు అలా వస్తూనే ఉంటారనమాట, అంత బాగుంటుంది. ఆ గోకులం టెంపుల్ కలర్ చూసారా ఎంత బాగుందో, కృష్ణుడు ఏ కలర్లో అయితే ఉన్నాడో టెంపుల్ కూడా ఆ కలర్లోనే ఉన్నట్టు అనిపించింది అనమాట. చాలా బాగుంటుంది. ఫుల్ లైటింగ్ అవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఒక పక్క ఏమో వర్షం, ఒక పక్క పాపం వీళ్ళందరూ కష్టపడి ఇదంతా సెట్ చేస్తున్నారు. ఆ రోజు వర్షం రాలేదు లక్కీగా. ఇక్కడైతే చిన్న చిన్న గడ్డి పూలు చాలా అందంగా అనిపించాయి అనమాట. పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో చాలా బాగా అనిపించింది. సో ఇదండి ముందు రోజు అయితే ఈ విధంగా అయితే స్టార్ట్ చేశారు. చూస్తున్నారు కదా టెంపుల్ పైనుంచి ఆకాశం ఎంత అందంగా కనిపిస్తుందో, ఫుల్ మేఘాలతో నిండిపోయిందనమాట. చూడడానికి అయితే చాలా ప్రశాంతంగా ఎంత అందంగా ఉందో. కాకపోతే ఒక పక్క వర్షం వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఆ రోజైతే అసలు వర్షం రాలేదు లక్కీగా. లైటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ అనమాట. ఫుల్ ఎంత అందంగా కనిపిస్తున్నాడో కృష్ణుడు కూడా. ఫుల్ లైటింగ్ అయితే పెట్టారండి. ఇదంతా వినాయక చవితి వరకు కూడా ఉంటుంది అనుకుంటా.
అంటే ఎప్పుడు వెళ్ళడమే కానీ కృష్ణాష్టమి రోజు అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు. అంటే విజయవాడలో అలా ఉన్నాం కదా, సో కృష్ణాష్టమి రోజు అయితే గోకులం టెంపుల్కి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మా కృష్ణుడు గోపికమ్మలు కూడా రెడీ చేసేసాను. కాంపిటీషన్ ఉందన్నాను కదా, 15th రోజే కాంపిటీషన్ అయితే పెట్టడం జరిగింది. అంటే 16th Krishnashtami కదా, ముందు రోజే ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. ఎందుకంటే ఆ తర్వాత రోజే పూజలు అవన్నీ ఉంటాయి కాబట్టి టైం ఎలాగో సరిపోదు. సో ముందు రోజే ఈవినింగ్ 5 to 6:30 అని చెప్పి టైం అయితే చెప్పారండి. సో మేమైతే కరెక్ట్గా 5 కని అనుకున్నాం, కానీ పిల్లల్ని రెడీ చేసి తీసుకెళ్ళేసరికి 5:30 అయింది. ఈలోపు నేమ్స్ అయితే తీసుకుంటున్నారనమాట ఏజ్ ప్రకారం. అప్పటికే చాలామంది నేమ్స్ అయితే ఇచ్చున్నారు. చూస్తున్నారు కదా, బుల్లి గోపాలను ఉయ్యాల్లో చక్కగా ఉయ్యాల్లో వేసి ఊపుతున్నారు అనమాట పిల్లలు. మా కృష్ణుడు గోపికమ్మను అయితే ఈ విధంగా అయితే నేను తయారు చేశాను. చూస్తున్నారు, కృష్ణుని మీరందరూ కూడా దర్శించుకోండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది శ్రీకృష్ణుని చూడగానే. ఇదైతే స్టేజ్ అన్నమాట. ఇంకా ఎవరూ రాలేదండి. 5:30 చాలా లేట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయిందేమో అనుకున్నాను కానీ అసలు ఎవరూ రాలేదు. ఇంకా అలా ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేసరికి, అదే ఈ కృష్ణుడు గోపికల కాంపిటీషన్ స్టార్ట్ అయ్యేసరికి 7:30 అలా అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది. అక్కడ ప్రొజెక్టర్లో ఈ విధంగా అయితే ప్లే చేశారు కృష్ణుడిది మొత్తం అంతా కూడా చాలా బాగుంది చూడడానికి అయితే. ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని కృష్ణుడిగా, గోపికమ్మ, రాధగా చక్కగా రెడీ చేసి తీసుకొచ్చారు. చిన్న చిన్న పిల్లలండి, జస్ట్ 6 months 5 months బేబీస్ని కూడా చక్కగా రెడీ చేసి తీసుకొచ్చారు. పిల్లలందరూ ఎంత ముద్దుగా ఉన్నారు. కృష్ణుడు దర్శనం కూడా మీరందరికీ కూడా చేసుకోండి, చాలా బాగుంది. ఆ కృష్ణ పరమాత్మ ఆశీస్సులు మనందరి మీద ఉండాలి. చూసి కొద్దీ చూడాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. నేను ఫస్ట్ టైం కదా అన్నాను ఈ గోకులం టెంపుల్లో ఈ కాంపిటీషన్లో పిల్లల్ని అయితే పార్టిసిపేషన్ కోసం అయితే తీసుకొచ్చాను అనమాట. అంటే ఏదో వచ్చేస్తుంది ప్రైజులు అవేం కాదండి, నార్మల్గా నేను ఒక 3-4 ఇయర్స్ నుంచి కూడా నేను పిల్లల్ని రెడీ చేస్తున్నాను అనమాట. సో ఎలాగో రెడీ చేస్తున్నాను కదా, వాళ్ళకి కూడా తెలుస్తుంది అని చెప్పేసి నేనైతే తీసుకురావడం జరిగింది. స్కూల్లో ఎలాగో పార్టిసిపేషన్ చేస్తూ ఉంటారు, ఇలా బయట టెంపుల్స్లో కావచ్చు, లేదంటే ఏదన్నా ఎక్కడన్నా ఇలా పార్టిసిపేషన్ కూడా జరుగుతూ ఉంటే పిల్లలకు కూడా మంచి, వాళ్ళకి మంచిగా ఉంటుంది, వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఎక్కడ ఎలా కాంపిటీషన్లో ఎలా బిహేవ్ చేయాలి, ఏం నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా తెలుస్తాయని నేను నా ఒపీనియన్ అనమాట. చూస్తున్నారు కదా బుల్లి గోపాలుడు ప్రొజెక్టర్లో ఎంత క్యూట్గా ఉన్నాడో. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిందనమాట. స్టార్ట్ అయ్యేసరికి 7:30 8 అలా అయిపోయింది. ఫస్ట్ అయితే ఈ చిన్న బాబు అనమాట, 11 months అనుకుంటాను ఈ బాబుకి. చిన్న చిన్న పిల్లలండి, ఎంత క్యూట్గా ఉన్నారో అసలు, ముద్దు ముద్దుగా భలే ఉన్నారు.
తర్వాత మా పాప కూడా అప్పటి వరకు చక్కగా సాంగ్ పాడింది కృష్ణుడి కోసం. తర్వాత స్టేజ్ ఎక్కేసరికి అందరినీ చూసి భయపడి పాపం పాడను అనేసింది. సాంగ్ పాడతావా అంటే పాడను అని చెప్పేసి అనేసింది.
మీకు ఈ కృష్ణుడు నచ్చాడా? నచ్చాడైతే ఒక్కసారి గట్టిగా.
దాన్ని ఎందుకు ఎక్కువ స్ట్రెస్ ఇవ్వడం, మళ్ళీ భయపడుతుంది అని చెప్పేసి మేము కూడా ఇంకేం అడగలేదు.
మాకు కృష్ణుడు ఎక్కువ అవడం, గోపికలు తక్కువ అవడం కాదు.
సరే అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట.
మా గోకులంలో గోపికలు కూడా కృష్ణ పరమాత్మని ఆరాధించే గోపికలు మా గోకులంలో ఉంటారు.
ఇదిగోండి మా పాప అయితే వచ్చింది.
కాబట్టి ఇంకొక గోపిక ఏ ఊరి నుంచి వచ్చారమ్మా? పేరు? వయసు ఎంతమ్మా? 3 సంవత్సరముల గోపిక. మరి ఈ గోపిక మనల్ని అందరినీ చూడడం కాదు, ఆ కృష్ణ పరమాత్మను చూడగానే కొంచెం ఎంతైనా సిగ్గు ఉంటుంది కదా గోపికలంటే. అటువంటి చాలా అమరికతో, సిగ్గుతో, బిడియంతో, భక్తితో ఈ గోపిక. ఒక్కసారి మనం అందరు గట్టిగా ఆశీర్వదించాలి. నెక్స్ట్
స్టేజ్ దిగిన వెంటనే హ్యాపీ అనమాట. ఇంకా నాది అయిపోయింది, ఇంకా నాకు టెన్షన్ లేదన్నట్టు ఫీల్ అవుతుంది. ఇప్పుడు మా బాబు అయితే వస్తున్నాడు. బాబు ఏ విధంగా చెప్తాడో చూద్దాము.
నా పేరు మహతేజ్. నేను రెండో తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు కృష్ణుడు సాంగ్ పాడబోతున్నాను. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం, తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం, వేణునాథ తారంగం వెంకటరమణ తారంగం, వేణునాథ తారంగం వెంకటరమణ తారంగం, చిన్ని కృష్ణ తారంగం వెన్న దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం వెన్న దొంగ తారంగం.
ఒక్కసారి తారంగం తారంగం చిన్ని కృష్ణ తారంగం. ఈ కృష్ణుడిని మనం ఒక్కసారి గట్టిగా మీ అందరూ ఆశీర్వదించండి అమ్మ, సరిపోదు. ఈ వీరి యొక్క తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకంగా గోకులం తరపున నమస్కారాలు. పాపం చాలాసేపు అయింది ఆ గోకులానికి బయలుదేరి.
బాబు కూడా చక్కగా చెప్పేశాడండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇద్దరు పార్టిసిపేషన్ అయితే చేశారు. ప్రైజులు అయితే తర్వాత విషయం, కానీ అప్పటికే 9 అయిపోయిందనమాట. మా వాళ్ళు వచ్చేసరికి అప్పటికే పాపం పాప అయితే ఏడుస్తుంది.
తర్వాత.
ఇంకా క్లాసికల్ డ్యాన్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ చూద్దాం అనుకున్నాను కానీ అసలు పాప ఇంకా ఉండలేకపోతుంది అనమాట. మార్నింగ్ 6కి లేచింది, ఎందుకంటే స్కూల్లో కూడా ఆ రోజే పెట్టారనమాట. గోపిక గెటప్ వేసి పాపను తీసుకురండి అని చెప్పేసి పాపం మార్నింగే 6కి లేచింది కదా, ఇంకా ఆఫ్టర్నూన్ వరకు స్కూల్లో సరిపోయింది. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర రెడీ చేసి మళ్ళీ టెంపుల్కి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. సో ఇంక పాపం దానికి నిద్రపోవడానికి టైం లేక చాలా పేచీ పెట్టేసింది అనమాట. సరే అని చెప్పేసి పార్టిసిపేషన్ అయితే ముఖ్యం కదా మనకి, హ్యాపీగా అయితే పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు చక్కగా. సో ఇదంతా అయిపోయిన తర్వాత అందరూ గెటప్లు వేసిన వాళ్ళందరినీ కూడా స్టేజ్ మీదకి అయితే పిలిచారనమాట. ఇదిగో చూడండి, రాధమ్మలు, గోపికమ్మలు, కృష్ణయ్యలు అందరూ ఉన్నారు చక్కగా. చిన్న చిన్న పిల్లలు అనమాట, ఎంత క్యూట్ ఉన్నారు అసలు.
లైట్లు ఆపండి ఇక్కడ.
వెనకాల చిన్ని కృష్ణుడే ఎంత బాగా కనిపిస్తున్నాడో. సో ఈ విధంగా అయితే జరిగింది.
ఆ కృష్ణుడు మా గోకులం ఒక్కసారి మీ చేతులెత్తి ఒక్కసారి వాళ్ళందరి పిల్లల్ని, ఇంతమంది కృష్ణుని మనం ఒక్కసారి చూడడం అదృష్టం.
అక్కడ టెంపుల్ అయితే చాలా బాగా జరుగుతాయట. నెక్స్ట్ డే కూడా చాలా బాగా జరుగుతాయి. సో నాకు వెళ్ళడానికి అయితే కుదరలేదు. ఇంకా మా గోపికమ్మ ఇవన్నీ తీసేయమ్మా, ఇంకా చిరాకు వస్తుంది అన్నట్టు పెడుతుంది అనమాట ఫేస్ పాపం. క్లాసికల్ డ్యాన్స్ కూడా స్టార్ట్ అయింది, చూద్దాం అనుకున్నాను కానీ ఇంకా అయితే అవ్వలేదు. సో ఈ విధంగా అయితే చాలా బాగా అనిపించిందండి. ఎంతమంది వచ్చారో అసలు, ఫుల్ క్రౌడ్ ఉన్నారు, అసలు ఖాళీ లేదు. స్టార్టింగ్ అసలు ఎవరు లేరు అనుకున్నాను, కానీ తర్వాత అయితే చాలా మంది ఉన్నారు. సో లైటింగ్ల మధ్యలో గోకులం టెంపుల్ అయితే చాలా అందంగా ఉంది, చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఆ తర్వాత ప్రసాదం కూడా పంపిణీ చేస్తున్నారు అనమాట. సో మా పిల్లలిద్దరికీ కూడా పులిహోర అంటే చాలా ఇష్టం. సో పులిహోర తీసుకొని తినేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. టెంపుల్లో అయితే ఈ విధంగా జరిగింది. ఇప్పుడు పెట్టిన వీడియో అయితే కనుక స్కూల్లో జరిగిందనమాట, పాప స్కూల్లో. సో వాళ్ళకైతే మార్నింగ్ ఒక డ్రెస్ వేశాను, ఈవినింగ్ అయితే ఒక డ్రెస్ వేశాను. ఈ విధంగా అయితే మా బుల్లి గోపికమ్మని అయితే రెడీ చేయడం అయితే జరిగింది. మీ అందరికీ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మాత్రం క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే కనుక మీ వరకు చేరుతాయన్నమాట. ఇక్కడైతే ఉట్టి కొడుతున్నారు చిన్న చిన్న పిల్లలు అనమాట. వీళ్ళందరూ కూడా ప్లే గ్రూప్ వాళ్ళు, ఎల్కేజీ యూకేజీ పిల్లలు అనమాట. సో వీళ్ళందరూ కూడా చక్కగా ట్రై చేస్తున్నారు ఆ ఉట్టి కొట్టడానికి. ఆ ఉట్టి నిండా కూడా చాక్లెట్స్ అయితే పెట్టారనమాట, చిన్న పిల్లలు కదా. సో వీళ్ళ కోసం అయితే చాక్లెట్స్ అయితే పెట్టడం జరిగింది. చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కూడా మంచిగా. వీళ్ళందరూ, మా పాప కూడా ట్రై చేస్తుంది, నేను కూడా అలా చేస్తానని చెప్పి. సో స్కూల్లో కూడా చాలా బాగా జరిగాయి అన్నమాట. కృష్ణాష్టమి అంటే చిన్నపిల్లలదే కదండి, చాలా బాగుంటుంది. చక్కగా వాళ్ళు అంతమందిని కూడా పేరెంట్స్ అందరూ ఓపిక్గా చక్కగా వాళ్ళని అంత కష్టపడి రెడీ చేసినప్పుడు, వాళ్ళు అంతే ఇష్టంగా ఉంచుకున్నప్పుడు మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పాపం కొంతమంది పిల్లలు అయితే చాలా పేచి పెట్టేశారు, అవన్నీ పీకి పాడేసి కరెక్ట్గా ఫోటోలు తీసే టైంకి, స్టేజ్ ఎక్కే టైంకి మొత్తం అన్నీ తీసేసి ఏడుపు ఏడుపు అనమాట పిల్లలందరూ కూడా. పాపం చిన్నపిల్లలు కదా, వాళ్ళు మాత్రం ఏం ఉంచుకుంటారు చెప్పండి. ఇంకైతే డ్యాన్సులు మంచి మంచిగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కూడా. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా అయితే మా కృష్ణాష్టమి వేడుకలు అయితే స్కూల్లో అండ్ టెంపుల్లో కూడా ఈ విధంగా జరగడం అయితే జరిగిందండి. ఇదండి ఈ వీడియో వచ్చేసి. మీకు నచ్చితే కనుక thank you so much. Bye.